మహిళా సాధికారత మీద సభ్యులందరూ మాట్లాడారు అధ్యక్ష. ఎనిమిది మంది మహిళలు మాట్లాడారు. గౌతు శిరీష గారు, అతిథి గజపతి గారు, తంగిరాల సౌమ్య గారు, లోకం మాధవి గారు, పరిటాల సునీత గారు, గల్లా మాధవి గారు, మాధవిరెడ్డి గారు, గౌరు చరితారెడ్డి గారు, అలాగే నలుగురు పురుషులు కూడా మాట్లాడారు అధ్యక్ష చాలా చక్కగా. సురేష్ గారు, విజయ్ చంద్ర గారు, విష్ణుకుమార్ రాజు గారు, జీవి ఆంజనేయులు గారు, వీరంతా మాట్లాడినటువంటి మాటలతో నేను ఏకీభవిస్తూ ఈరోజు అందరికీ తెలుసు అధ్యక్ష, స్త్రీని ఎక్కడ గౌరవించుతారో అక్కడే దేవతలు నడయాడుతారు అనేది తమరు నాకు చదివిన సూక్తి. ఇది పెద్దలు చెప్తారు అధ్యక్ష. స్త్రీ లేనిదే జననం లేదు, స్త్రీ లేనిదే గమనం లేదు, అసలు స్త్రీ లేనిదే జీవమే లేదు అధ్యక్ష. అలాంటి స్త్రీని గౌరవించడం అనేది అందరి ధర్మం అధ్యక్ష. అది గౌరవిస్తున్నటువంటి పుణ్యపురుషులు, మహాపురుషులు ఈ లోకంలో ఎంతో కీర్తించబడుతున్నారు అధ్యక్ష. అలా గౌరవించలేని వాళ్ళు పదకొండు సీట్లతో ఎలా మిగిలిపోయారో మనందరికీ తెలుసు అధ్యక్ష. ముఖ్యంగా ఆ రోజు నందమూరి తారక రామారావు గారు స్త్రీకి ఆస్తిలో హక్కిస్తే ఖచ్చితంగా మహిళకు ఒక గౌరవం, ఆ కుటుంబంలో ఒక ఉన్నత స్థాయి ఉంటుందని ఆ రోజు ఆశించి ఆస్తిలో సమాన భాగం ఇచ్చి, అలాగే గురుకులాలు కానీ మహిళా యూనివర్సిటీలు కానీ ఏర్పాటు చేసి ఆ రోజు నందమూరి తారక రామారావు గారు మనందరికి కూడా ఒక భిక్ష పెడితే, ఆ తర్వాత వచ్చినటువంటి మన మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక విషయం చెప్తారు అధ్యక్ష. ఎప్పుడు తన తల్లి పడినటువంటి బాధ రాష్ట్రంలో ఏ తల్లి అనుభవించకూడదు అని కట్టెల పొయ్యిలో వండుతూ తన కళ్ళు ఇబ్బంది పడుతుంటే కళ్ళనీళ్ళు కారుతున్నా మా అందరికి వండి పెట్టే మా తల్లి. ఎందుకంటే ఆ గౌరవ ముఖ్యమంత్రి గారి మనసుని మొన్న మహిళా దినోత్సవం రోజు ఆవిష్కరించారు అధ్యక్ష. నా తల్లి బాధ చూసి నేను దీపం పథకం పెట్టానని. అలాంటి మహానుభావులు దీపం పథకం పెడితే ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి అందరు తల్లులు కూడా గ్యాస్ స్టవ్ మీద వంట చేసుకొని చంద్రబాబు నాయుడు గారిని ప్రతి నిమిషం కూడా పొగిడే తల్లులు కూడా ఉన్నారని తమకు తెలియజేస్తున్నాను అధ్యక్ష. అలాగే ఎలాగైతే ఆస్తిలో మనకు భాగం వచ్చిందో ఆర్థికంగా కూడా ఎదగాలి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు ఎదగాలని డ్వాక్రా గ్రూపులు, అది గౌరవ చంద్రబాబు నాయుడు గారు మానస పుత్రిక అధ్యక్ష. డ్వాక్రా గ్రూపులు పెట్టిన తర్వాత ఆడవాళ్ళు ఇళ్ల నుండి బయటకు వచ్చి అందరూ చాలామంది అనేవాళ్ళు అధ్యక్ష, వీళ్ళు బ్యాంకులకి వెళ్ళి లోన్లు తీసుకొస్తే మనం ఇంట్లో వంట చేయాలా అని. కానీ సార్ ఒకే మాట అన్నారు అధ్యక్ష, చేస్తే తప్పేంటి అని. ఖచ్చితంగా ఆర్థికంగా ఎదగాలి. యాభై రూపాయలకి వంద రూపాయలకి కూడా ఇంట్లో భర్త దగ్గర అన్నదమ్ముల దగ్గర చేయి చాపకుండా ఆర్థికంగా ఎదగాలని పెట్టినటువంటి ఆ పథకం. అలాగే ఏ అందరి మహిళలకి ఇల్లు కానీ, భూమి కానీ, రుణాలు కానీ, కుటీర పరిశ్రమలు కానీ మహిళల పేరు మీద పెట్టి మహిళలను ఎంతో ఆర్థికంగా అభివృద్ధి చేసినటువంటి సంగతి మనందరికీ తెలుసు అధ్యక్ష. అలాగే ముఖ్యంగా ఇంట్లో ఒక ఆడపిల్ల చదువుకుంటే ఆ కుటుంబం అంతా చదివినట్టే అని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చెప్పినటువంటి సందేశం మనం చాలాసార్లు విన్నాం అధ్యక్ష. కాబట్టి ఇంట్లో ఆడపిల్లలు ఖచ్చితంగా చదువుకోవాలి అని ఎన్నో గురుకులాలు, ఆశ్రమ పాఠశాలలు రాష్ట్రం మొత్తం మీద కూడా పెట్టి, మహిళా కళాశాలలు, మహిళా యూనివర్సిటీలు పెట్టి అక్కడ ఎవరైనా ఆడపిల్ల చదువుకోవాలంటే ఖచ్చితంగా వాళ్ళకి పూర్తి స్థాయిలో చదివించాలని ఒక మంచి ఉద్దేశంతో చేసినటువంటి కార్యక్రమాలు అధ్యక్ష. అధ్యక్ష, మొన్న మహిళా దినోత్సవం రోజు ఒక పండగలా జరిగింది అధ్యక్ష. ఆ పండగలో దాదాపు రెండు లక్షల మంది మహిళలకు ఆర్థికంగా వెసులుబాటు, ఎన్నో ట్రైనింగ్లు, వాళ్ళకి ఎంతో ఆర్థికంగా వెసులుబాటు ఇచ్చి చంద్రబాబు నాయుడు గారు ఆ మహిళలందరికీ మహారాణులు మీరే అని ఆ సభలోనే చూపించినటువంటి సంగతి మనం చూసాం అధ్యక్ష. అలాగే చాలా వరకు పారిశ్రామికవేత్తలు ఎంతో మంది వచ్చి మేము పారిశ్రామికంగా ఎదుగుదలలో ఉన్నామంటే వాళ్ళకి చేయూతనిచ్చి ప్రోత్సాహాన్ని ఇచ్చినటువంటి సంగతి కూడా మనకు తెలుసు అధ్యక్ష. అలాగే అధ్యక్ష, మహిళల గురించి తెలు చెప్పుకోవాలన్నప్పుడు గత ఐదు సంవత్సరాలు కూడా రెండు నిమిషాల్లో చెప్పేస్తాను అధ్యక్ష. యాక్చువల్గా గత ఐదు సంవత్సరాల్లో ఒక్క సంవత్సరమే చెప్తాను అధ్యక్ష. రెండు వేల ఇరవై రెండులో కేవలం మహిళల మీద జరిగినటువంటి దాడులు ఇరవై ఐదు వేలు నేరాలు జరిగాయి అధ్యక్ష. అలాగే ఆరు వందల ఒక అత్యాచారాలు జరిగాయి అధ్యక్ష. కనీసం వీటన్నిటిలో ఒక్క అత్యాచారంకైనా శిక్ష పడలేదు అధ్యక్ష. ఒక్క నేరానికైనా కనీసం వాళ్ళ కార్యకర్తను ఒక్కరిని తీసుకొచ్చి లోపలేసినటువంటి పాపాన్ని పోలేదు అధ్యక్ష. అధ్యక్ష, కేవలం పదవి కోసం తల్లిని గెంటేసినటువంటి వ్యక్తి, ఆస్తి కోసం చెల్లిని గెంటేసినటువంటి వ్యక్తి గత ఐదు సంవత్సరాలు మనకి నీతులు చెప్పడానికి ముందుకొచ్చేవాడు అధ్యక్ష. అక్కమ్మ చెల్లమ్మ అంటూ మా అందరి నా నెత్తుల మీద చేతులు పెట్టి పాదయాత్రలో అందరినీ దగ్గరకు తీసుకొని ముద్దులు పెట్టేసి అలవిగాని హామీలు ఇచ్చి ఈరోజు బడ్జెట్లో ఏ ఏది చేసినా సరే ఒక ఆర్థికంగా వెసులుబాటు లేకుండా, అంటే ఇవ్వడానికి వీల్లేనటువంటి హామీలు అధ్యక్ష. ఎలాగో అతను నెక్స్ట్ ఇయర్ ఉండని ఆయనకు తెలుసు, విపరీతమైన హామీలు ఇచ్చేసి బయటకు వెళ్ళిపోయినటువంటి సంగతి మీకు అందరికీ తెలుసు అధ్యక్ష. అధ్యక్ష, ముఖ్యంగా ఎంత దారుణమైన సంఘటనలు అంటే ముప్పై వేల ఒక వంద తొంభై ఆరు మంది మహిళలు మిస్ అయితే కనీసం మాట్లాడిన మనిషి, కానీ నీతుల మాటలు ఇక్కడ ఎంత చెప్తారంటే మహిళల మీద మేము ఎంతో అది చేస్తాం ఇది చేస్తామని చెప్పినటువంటి వ్యక్తుల్ని ఏం చేస్తే పాపం ఉంటుంది అధ్యక్ష. అధ్యక్ష, ఈరోజు ఈ గౌరవ సభగా ఉన్నటువంటి ఈ సభ ఆ అంటే ముప్పై వేల ఒక వంద తొంభై ఆరు మంది మహిళలు మిస్ అయితే కనీసం మాట్లాడిన మనిషి. కానీ నీతుల మాటలు ఇక్కడ ఎంత చెప్తారంటే మహిళల మీద మేము ఎంతో అది చేస్తాం ఇది చేస్తామని చెప్పినటువంటి వ్యక్తుల్ని ఏం చేస్తే పాపం ఉంటుంది అధ్యక్ష. అధ్యక్ష, ఈరోజు ఈ గౌరవ సభగా ఉన్నటువంటి ఈ సభ ఆ రోజు మనందరికీ తెలుసు. ఒక పవిత్ర మూర్తిని మా మాతృమూర్తిని అవమానపరిస్తే యావత్తు ఇక్కడ సభే కాదు అధ్యక్ష, యావత్ ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా బాధపడి ఇలాంటి దుర్మార్గుడు ఉండకూడదు అని ఉద్దేశం చేసి తొంభై మూడు శాతం సీట్లు ఇచ్చి మనందరికి కూడా ఘన చరిత్రని.